అందరికీ నమస్కారం నా యూట్యూబ్ ఫ్యామిలీకి. హాయ్ ఫ్రెండ్స్, మీరందరు బాగున్నారా? నేను బాగున్నట్టే, మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. నేను మొక్కజొన్న కంకులు ఒలిసిన గారెలు ఏ విధంగా తయారు చేయాలో చూడండి ఫ్రెండ్స్. గింజలన్నీ ఒలిసి మిక్సీ పట్టిన, మిక్సీ పట్టి ఇందులో ఉప్పు, కారం, జీలకర్ర, ఎల్లిగడ్డ వేసి తయారు చేసుకొని ఇలా పెట్టుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇగో నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన కదా ఫ్రెండ్స్, కొంచెం నా ఛానల్కు మీరు సపోర్ట్గా ఉంటే ఇంకా నేను మంచి మంచి వీడియోలు తీస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గంట కొట్టండి ఫ్రెండ్స్. చూడండి మొక్కజొన్న గారెలు ఏ విధంగా తయారు చేయాలో నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. కంకులన్నీ ఒలిసిన, మిక్సీ పట్టిన, ఇందులో జీలకర్ర, ఎల్లిగడ్డ, ఉప్పు, కారం వేసుకొని ఈ విధంగా తయారు చేసుకున్నా. ఇగో ఇలా ఇలా చేయాలి ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇలా చేస్తాను. మంచిగా ముద్దలాగా చేసుకొని ఇట్లా పలసగా చేసుకోవాలి. ఒక కవరు పెట్టి చేసుకుంటే మనకు గ్యార మంచిగా నున్నగా బాగా వస్తుంది, వస్తూ ఉంటుంది. మా ఇంటి పక్కలు, మాకు వ్యవసాయం లేదు ఫ్రెండ్స్, మా ఇంటి పక్కలు కంకులు తీసుకొచ్చి మాకు ఇస్తే నేను గ్యారెలు చేస్తాను. మా ఇంటి పక్కలు మాకు లేదు, వ్యవసాయం లేదు, ఇక పటక్క పిల్లలకు చేసి పెట్టు గ్యారెలు అని కంకులు తీసుకొచ్చి నిన్న సాయంత్రం ఇస్తే ఇక ఇలా పొద్దున ఇప్పుడు దబ దబ గింజలన్నీ ఒలుసుకొని మిక్సీ ఇట్లా బట్టి చేస్తాను. ఇగో ఈ విధంగా కాలవాలి ఫ్రెండ్స్. ఇక చూడండి, ఈ మాదిరిగా వస్తాయి, ఇట్లా వస్తాయి గారెలు, మొక్కజొన్న గారెలు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఈ విధంగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఇందులో బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ నేను ఉప్పు కారం వేసుకొని చేస్తాను. ఇక మా కొడుకు అన్నాడు కదా, అమ్మ అవి తర్వాత చేసుకుందాంలే, కానీ ఇప్పుడైతే ఇవి వేస్తే బాగుంటాయి చెయ్యమ్మా అని అంటే ఇక ఇలా చేస్తాను. మంచిగానే బాగానే ఉంటాయి. బెల్లం వేసుకుంటారు కొంతమంది, చక్కెర వేసుకుంటారు, కానీ ఇక నేను కారంతో చేస్తాను. ఇక ఇట్లా వేయాలి ఈ విధంగా.
ఇక ఇవి మంచి రుచి బాగుంటాయి మొక్కజొన్న గారెలు. ఇవి రెండు మూడు రోజుల దాకానైనా ఉంటుంది. ఉప్పు కారం వేస్తే రెండు మూడు రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మనం బెల్లం వేసుకుంటే ఒక రెండు రోజు ఒక రోజు ఉంటుంది, ఇక రెండు రోజులు ఉంటాయిలే బెల్లం వేసుకుంటే. కానీ నేను ఇవి వేస్తేనే కొంచెం ఇక తింటారు. వేడి వేడిగా ఉన్నాయి కదా. ఇక వాతావరణం కూడా కొంచెం చల్లగానే ఉన్నది ఇవాళ, మంచిగా చల్లగా ఉన్నది. మొక్కజొన్న గారెలకు వీటికి బాగా అదైతే ఇటు ఎత్తా అంటే అటు కాలుతూనే ఉంటాయి. మనం పలసగా చేసి వేసుకుంటే దబ్బా దబ్బా ఫాస్ట్ అవుతా ఉంటుంది. ఇంకా ఫస్ట్ వేసింది కాలనే కాలింది, ఇట్లా కాలుతాయి, మంచి రుచి ఉంటాయి, బాగుంటాయి. ఎందుకంటే ఇక మనం చేసుకునేది కదా ఇది. ఇలా ఉంటాయి ఇక చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్నే చేసుకోండి, బాగుంటాయి, రుచి కూడా మంచిగా ఉంటాయి. నేను చెప్పి నేను చెప్పిన కదా దాన్ని మళ్ళీ నేను చెప్తా, ఇవి చూసుకొని మళ్ళీ చేయండి ఫ్రెండ్స్, బాగుంటాయి మొక్కజొన్న గారెలు. చాలా వరకు చాలామంది చేసుకుంటారు, కానీ ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు ఫ్రెండ్స్. నేను మాత్రం అయితే ఇగో ఇట్లా ఇలా చేసుకుంటాను, ఇగో ఈ విధంగా చేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. పొద్దున్నే కదా చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇంత నీట్గా ఇంత మంచిగా ఇగో ఈ విధంగా రావాలి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా వస్తాయి చూడండి మొక్కజొన్న గారెలు, ఇగో మంచిగా ఉంటాయి. ఇవి తింటే అంటే కూడా తినబుద్ధి అయితే బాగా రుచి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మంచి మనం చేసుకుంటాను వాటికి ఇట్లా ఉంటుంది ఇగో చూడు. ఇగో ఇంత నూనె కూడా దీనికి ఎక్కువ ఆయిల్ అంటది ఇక చూడండి ఫ్రెండ్స్. మంచిగా కాలుతుంది, తిన్నా కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక అయిపోయినాయి మొత్తం చేసిన. ఇక చూడండి, చూసిన గ్యారెలు చేసిన గ్యారెలు కూడా చూడండి ఇక ఫ్రెండ్స్. నేను మొత్తం ఇక గ్యారెలు మొత్తం చేసిన ఫ్రెండ్స్, ఇక అయిపోయినట్టే.
మీరు నాకు కొంచెం సపోర్ట్గా మీరు నాకు కొంచెం సపోర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. నేను Pabbathi Mamatha videos అంటే షార్ట్ వస్తాయి, ఫుల్ వీడియోస్ ఉంటాయి. నాకు మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోలతో ఇంకా ముందుకు వస్తా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉండాలి ఫ్రెండ్స్. నేను మంచి అన్నీ ఇక ముందుకు నడవాలంటే మీ సపోర్టు నాకు కొంచెం ఉండాలి. నా ఛానల్ Pabbathi Mamatha videos అని వస్తాయి, కొట్టంగానే వస్తుంది. సపరేట్ చేయండి ఫ్రెండ్స్, నాకు అది ఒక్కటి చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇక గారెలు ఈ విధంగా ఇలా అయినాయి చూడండి, ఇక మొత్తం అయిపోయినాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ మొక్కజొన్న గారెలు కూడా. మీకు నచ్చినట్టయితే కామెంట్స్ కూడా రాయండి ఫ్రెండ్స్. ఏ విధంగా ఉన్నాయి గారెలు, ఎట్లున్నాయి అనేది కూడా మీరు రాయండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక చూడండి ఇక ఎంత బాగుంటాయి చూడండి ఫ్రెండ్స్. మంట కూడా ఎక్కువ ఉండొద్దు, మనం పెట్టే విధానంతో పెడితేనే గారె లోపల బాగా కాలుతుంది. మంచిగా తింటంటే కూడా రుచి బాగుంటుంది. అది కర్ర కర్ర అంటే అంటే రుచి ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇగో ఈ విధంగా ఇట్లా ఉంటుంది చూడండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు నేను వస్తా ఫ్రెండ్స్. బాయ్. కానీ నాకు సపరేట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.